మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఎనిమిదవ VethanaSangham షాక్ అండ్ సర్ప్రైజ్, జీతాల పెంపు, బిగ్ న్యూస్. గవర్నమెంట్ ఉద్యోగులకు గుడ్ న్యూస్ అని కూడా చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వార్త ఇప్పుడే చూస్తున్నారు కదా మీరు. ఇప్పుడే చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కోటి మందికి పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న ఎనిమిదవ సెంట్రల్ పే కమిషన్ ఏర్పాటుకు మరింత ఆలస్యమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఈ కొత్త వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించిన ఏడు నెలలు దాటిన తర్వాత కూడా పనులు మాత్రం ముందుకు సాగడం లేదు. దీనికి కారణం టర్మ్ ఆఫ్ రిఫరెన్స్ అనే ఒక ఒక్క డాక్యుమెంట్ ఇంకా ఫైనల్ కావడమే. అయితే ఈ డాక్యుమెంట్ లేనిదే కమిషన్ పని మొదలు పెట్టలేదు. దీంతో కొత్త సాలరీలు, పెన్షన్ల పెంపు ఎప్పటికీ అమలవుతుందోనన్న దానిపై అనిశ్చితి నెలకొంది. టర్మ్ ఆఫ్ రిఫరెన్స్ అంటే ఏంటి అసలు? టర్మ్ ఆఫ్ రిఫరెన్స్ అంటే వేతన సంఘానికి ప్రభుత్వం ఇచ్చే అఫీషియల్ రూల్ బుక్ లాంటిది. కమిషన్ ఏ ఏ అంశాలను పరిశీలించాలి, దాని అధికార పరిధి ఎంతవరకు ఉంటుంది అనే విషయాలను ఈ డాక్యుమెంట్ సూచిస్తుంది. సాధారణంగా టీఓఆర్ వివిధ స్థాయిల ఉద్యోగుల శాలరీలు ఫ్రేమ్ ఫ్రేమ్వర్క్ను కవర్ చేస్తుంది. House rent, travel allowance, medical benefits వంటి అలవెన్సులు, రిటైర్ అయిన ఉద్యోగులకు వర్తించే పెన్షన్ రూల్, రిటైర్మెంట్ వయస్సుపై గైడ్ లైన్స్, ప్రైవేట్ రంగంలోని శాలరీలతో పోలికలు వంటివి ఈ లిస్టులో ఉంటాయి. ఈ టీఓఆర్ జారీ అయ్యేంత వరకు కమిషన్ చట్టబద్ధంగా సభ్యులను నియమించడం, ఉద్యోగ సంఘాలతో చర్చలు జరపడం లేదా డేటా సేకరించడం వంటివి చేయలేదు. అయితే టీఓఆర్ ప్రాముఖ్యత VethanaSangham పనితీరు, కాలపరిమితి, చట్టపరమైన అధికారాలను నిర్ణయించేది టీఓఆర్ మాత్రమే. కమిషన్ సభ్యులు ఏ ఏ అంశాలపై ఫోకస్ చేయాలో చెప్పడం ద్వారా ఒక ఎజెండాను సెట్ చేస్తుంది. రికమెండేషన్లను ఎప్పటిలోపు సమర్పించాలనే డెడ్లైన్లను కూడా ఇందులో చేర్చడం వల్ల మొత్తం ప్రక్రియ వేగంగా పూర్తవుతుంది. టీఓఆర్ లేకపోతే పరిశోధన నుంచి మొదలుకొని ఉద్యోగ సంఘాలతో మీటింగ్ల వరకు ప్రతిదీ ఆగిపోతుంది. జీతాల్లో మార్పులు ఎప్పటి నుంచి వస్తాయోనని ఎదురు చూస్తున్న ఉద్యోగులు, పెన్షనర్లకు ఇది స్పష్టతను ఇస్తుంది. టీఓఆర్ జారీలో ఆలస్యంగా వల్ల జల్ జిల్లా జీతాల పెంపు మరింత ఆలస్యం కానుంది. చరిత్రలో రెండవసారి ఎనిమిదవ పే కమిషన్ రెండు వేల ఇరవై ఐదు జనవరి పదహారున ప్రకటించారు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నాటికి రెండు వందల మూడు రోజులకు పైగా గడిచిన టీఓఆర్ ఇంకా విడుదల కాలేదు. పే కమిషన్ల చర్చల చరిత్రలో ఇది రెండో అతిపెద్ద జా జాప్యం. గతంలో పంతొమ్మిది వందల తొంభై మూడులో ఐదవ పే కమిషన్ నోటిఫికేషన్ కోసం ఏడు నెలల రోజులు ఏడు నెలల తొమ్మిది రోజులు ఆగాల్సి వచ్చింది. ఈ ఆలస్యం మరి మరో కొన్ని వారాలు కొనసాగితే ఎనిమిదవ VethanaSangham చరిత్రలో అత్యంత ఆలస్యమైన కమిషన్గా నిలుస్తుంది. గతంలో ఆరవ పే కమిషన్ రెండు పాయింట్ ఐదు నెలలు అంటే రెండున్నర నెలల్లో, ఏడవ పే కమిషన్కు ఐదు నెలల జాప్యం జరిగింది. అమలు ఎప్పటికి? లెక్క ప్రకారం న్యూ పే స్ట్రక్చర్ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి అమల్లోకి రావాలి. ఒకసారి కమిషన్ ఏర్పాటయ్యాక తన రిపోర్ట్ను సిద్ధం అయ్యే చేయడానికి సాధారణంగా పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు నెలల సమయం తీసుకుంటుంది. ఆ తర్వాత ప్రభుత్వం దాన్ని ఆమోదించి అమలు చేయడానికి మరో ఆరు నెలల సమయం అయితే పడుతుంది. అయితే దీని ప్రకారం చూస్తే రెండు వేల ఇరవై ఐదు చివరిలోగా టీఓఆర్ జారీ అయితే కొత్త జీతాలు చేతికి అందేసరికి రెండు వేల ఇరవై ఏడు మధ్య లేదా చివరి భాగం కావచ్చు. ఈ డిలే ఇలాగే కొనసాగితే ఉద్యోగులు రెండు వేల ఇరవై ఎనిమిది వరకు వేచి ఉండాల్సి రావచ్చని ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. ఈ ఆలస్యం వల్ల పెరుగుతున్న ద్రవ్యోల్బణంతో ప్రస్తుత జీతాలు, పెన్షన్ల విలువ తగ్గుతుంది. కేవలం పెన్షన్లపై ఆధారపడి జీవించే రిటైర్డ్ ఎంప్లాయీస్ తీవ్రంగా నష్టపోతారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Thanks for watching. Please like, share and subscribe.